పెద్దవాడైనటువంటి సూత మహర్షిని అడుగుతున్నాడు, స్వామి మార్గశిర మాసంలో త్రయోదశి నాడు హనుమంతుని ఆరాధిస్తారు. మార్గశిర మాసము విష్ణుమూర్తిని ప్రీతి అని చెప్తారు. అందుకే మార్గశిర మాస పౌర్ణమి నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మరి ఆ మార్గశిర మాసంలో హనుమంతుడు ఏదో వ్రతం చేస్తారంట. ఆ వ్రతం ఏమిటి? ఆ వ్రతాన్ని ఎందుకు ఆచరింపజేస్తారు? ఆ వ్రతం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది? ఆ వ్రతాన్ని ఇదివరకు ఎవరైనా చేశారా? చేసే విధానం ఏమిటి? దాని యొక్క వృత్తాంతం ఏమిటి? తెలియజేయండి. ఆ వ్రతం ఆచరించడం వల్ల వచ్చే ఫలితం ఏమిటి అని చెప్పి అడుగుతున్నాడు. అప్పుడు ఆ యొక్క సూత మహర్షి చెప్తున్నారు, ఋషులారా, ఇప్పుడు మీరు మీరు నన్ను అడిగిన విధంగానే పూర్వకాలంలో కూడా ద్వైతవనము, అరణ్యవనము, తర్వాత నైమిషారణ్యము, ద్వైతవనము, మూడు అరణ్యాలు ఉన్నాయి భారతదేశంలో. అటువంటి ద్వైతవనంలో ఆ యొక్క పంచపాండవులందరూ కూడా అరణ్యవాసం చేస్తున్నారు. వాళ్ళు రాజ్యాన్ని ఓడిపోయినటువంటి వారి ఆ యొక్క ఆటలో ఓడిపోయి పదమూడు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, మొత్తం పదమూడు సంవత్సరాలు నైమిషారణ్యము, ద్వైతవనము, అరణ్యవనము, ఈ వనాలన్నీ తిరుగుతూ ఉన్నారు. ఒకానొక సమయంలో కూడా ద్వైతవనంలో ఆయన ఉన్నటువంటి వనాశ్రమంలో వచ్చినటువంటి మునులకి ఋషులకి అందరికీ సత్కారాలు చేస్తూ నిత్య అన్నదానాలు చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో కూడా వ్యాస మహర్షి వచ్చారు. వ్యాస మహర్షి రాగానే నైమిషారణ్యము ఇటువంటి అడవుల్లో ఋషులు మునులు తిరుగుతూ ఉంటారు. అందుకే రాజు ఎక్కడ ఏ ఆశ్రమంలో ఉన్నా, వనాశ్రమంలో ఉన్నా అంటే అడవిలో బతికినా రాజ్యంలో బతికినా ఓ మునిపుంగవుడు వచ్చాడంటే వాడికి కాళ్ళు కడిగి అర్ఘ్యపాద్యాదులు వదిలిపెట్టి ఆ యొక్క భోజన సత్కారాలన్నీ కూడా ఇవ్వాలి. ఆయన అరణ్యంలో ఉన్నారోడా, ద్వైతవనంలో ఉన్నారోడా, ఆ వ్యాసుడు రాగానే అర్ఘ్యపాద్యాదులు కడిగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద చల్లుకొని అర్ఘ్యపాద్యాలు వదిలిపెట్టి అతిథి సత్కారాలు చేసి చందనం వంటివన్నీ కూడా లేపనం వేసి ఆ యొక్క వ్యాసుని కూర్చోబెట్టి అంటున్నాడు, స్వామి నేను ఏ పాపం చేశాను? నాదెందుకు రాజభ్రష్టుత్వం పెట్టింది? నేను ఎందుకు ఇలా అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేస్తున్నాను? నాదెందుకు ఇటువంటి గతి పట్టింది? నేను ఏ అపచారం చేశాను? నాకే ఎందుకు ఇలా జరిగింది? నా అంత ధర్మాత్ముడు ఎవరు లేరు. ధర్మరాజును మించిన ధర్మాత్ముడు లేడు. అసలు ధర్మరాజు పేరు ఎవరు ఏంటో మీకు ఎవరికైనా తెలుసా? యుధిష్ఠిరుడు ఆయన పేరు. ధర్మాన్ని పరిపాలిస్తూ ఉంటాడు, ధర్మాన్ని ఆచరిస్తాడు కాబట్టి ధర్మరాజు అని పిలుస్తారు. అసలు పేరు యుధిష్ఠిరుడు.
ఆయన పేరు యుధిష్ఠిరుడు. ఆయన పేరు తగ్గట్టే ధర్మాన్ని పరిరక్షిస్తూ ఉంటాడు. ఆయన ధర్మ యమధర్మరాజు యొక్క అంశలో పుట్టినటువంటి వాడు. కాబట్టి ధర్మ పరిపాలన చేసేవాడిని, ఎప్పుడూ తెలుసో తెలియదో ఎప్పుడో ఒకరిని కీడు చేసిన వాడిని కాదు, ఒకరిని చెడు కోరుకునేవాడిని కాదు. మరి ఎందుకు నాకు ఇటువంటి ప్రారంధం కలిగింది, ఏమైంది, నా వృత్తాంతం ఏమిటి? వ్యాసుడు సాక్షాత్ కృష్ణ పరమాత్మ యొక్క అంశం, వ్యాసుడు భగవత్ స్వరూపుడు. కాబట్టి మీరే మాకు ఏదైనా మార్గం చూపించాలి అని ప్రాధేయపడగా ఆ యొక్క వ్యాసుడు ఆ యొక్క ధర్మరాజు దగ్గర రాగానే ఆయన అడిగినవన్నీ చెప్పేస్తే ఎలాగా, నువ్వు బాగున్నావా ధర్మరాజా, వనాలన్నీ బాగున్నాయా, నీ తమ్ముళ్ళు బాగున్నారా, వాళ్ళ యొక్క భార్యా పిల్లలు బాగున్నారా, మీ యొక్క పతి పత్ని ద్రౌపది బాగుందా, ఇవన్నీ క్షేమాలన్నీ అడిగి వాళ్ళ కుశల కుశాలాలన్నీ తెలుసుకొని ఉన్నారు. ఉండంగానే మళ్ళీ ధర్మరాజు అడుగుతున్నాడు, మీరు వచ్చిన తొందరలో మర్చిపోయాను నాయన, మరి మా యొక్క పెద్దనాన్నగారు ధృతరాష్ట్రుడు ఎలా ఉన్నారు, అలాగే భీష్మ పితామహులు ఎలా ఉన్నారు, మా యొక్క సోదరులు కౌరవ సోదరులు అందరూ ఎలా ఉన్నారు. కౌరవులు అని మనం పేరు పెట్టుకున్న పేరు, వాళ్ళంతా అన్నదమ్ములే కాబట్టి సోదరులు ఎలా ఉన్నారు అని యుక్తాయుక్త విచక్షణ చేసినటువంటి వాడు. ఆ తర్వాత వ్యాసుడు చెప్తున్నాడు, పూర్వకాలంలో కూడా ఈ వ్రతాన్ని ద్రౌపది ఆచరింపజేసింది. ద్రౌపది ఈ వ్రతం చేసింది. ఏ వ్రతం? హనుమద్ వ్రతం. హనుమద్ వ్రతాన్ని చేయడం వల్లే మీరు ఇంద్ర ఇంద్రాది ఇంద్రాది భవనాలన్నీ కూడా పొందారు. ఈ యొక్క ద్రౌపది ఈ హనుమద్ వ్రతాన్ని చేయడం వల్లే మీరు ఐశ్వర్యము సిరి సంపదలు అన్నీ వచ్చాయి. కానీ ఒకానొక సమయంలో బిట ద్రౌపది హనుమద్ వ్రతాన్ని చేసి తోరాన్ని మెల్లో కట్టుకుంది. మెల్లో కట్టుకోగానే అర్జునుడు వచ్చి నీ మెల్లో ఉన్నటువంటి తాడేమిటి, ఎందుకోసం కట్టుకున్నావు అని అడిగితే అప్పుడు అర్జునుడు ఆ ద్రౌపది అర్జునుడితో చెప్తుంది, ఇది హనుమద్ వ్రతము, ఈ వ్రతం చేసినటువంటి తోరాన్ని నేను కట్టుకున్నాను. హనుమద్ వ్రతమా? హనుమంతుడు భగవంతుడు కాదు, దాసుడు, రామదాసుడు. ఆయనకి వ్రతం ఏమిటి? పైగా నా జెండా పైన ఉండేటువంటి కపిరాజు, నా జెండా మీద కృష్ణుడు పెట్టుకోమంటే నేను పెట్టుకున్నాను. అటువంటి వాడికి వ్రతాలు ఏమిటి, పూజలేమిటి, పునస్కారాలు ఏమిటి, ఆయన ఆరాధిస్తే ఏమొస్తుంది అని దుర్భాషలు ఆడుతూ ఉన్నాడు. అప్పుడు ద్రౌపది అంది, ఇది నేను ఆచరించిన వ్రతం కాదు, శ్రీకృష్ణ పరమాత్మ మా అన్నయ్య ఈ వ్రతాన్ని చేయమన్నాడు, అందులోనే నేను ఈ వ్రతాన్ని చేశాను. కృష్ణుడు ఏదో ఆట పట్టేయడానికి చెప్పినట్టున్నాడు, కృష్ణుడు ఎప్పుడూ హాస్యమే, నా విషయానికి వస్తే మరీ హాస్యంగా ఉంటుంది, ఇప్పుడు నాతో ఆటలాడుతూ ఉంటాడు, ఆయన ఏదో సరదాగా చెప్పుంటాడు హనుమత్ వ్రతం అని, నువ్వు దాన్ని సీరియస్గా తీసుకొని చేస్తున్నావు, ఆ వ్రతాలు ఏమీ లేవని చెప్పి ఆ తోరాన్ని వేసింది. ఈ తోరాన్ని పడివేయడం వలన పదమూడు సంవత్సరములు అరణ్య అజ్ఞాతవాసాన్ని మీకు రప్పించారు. కాబట్టి ఈ యొక్క తోరాన్ని పడేయడం జరిగింది.
ఈ వ్రతాన్ని చేయకుండా ఉన్నందువల్లనే మీరు ఈ యొక్క అరణ్యవాస అజ్ఞాతవాసాలు ప్రారంభమయ్యాయి, అందుకే వచ్చారు. కాబట్టి ధర్మరాజా, ఇప్పుడైనా తమ్ముళ్ళతోటి కూడుకొని ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని చేయి, ఈ హనుమత్ వ్రతాన్ని ఆచరింపజేయి అని చెప్పి చెప్పంగానే ధర్మరాజు సందేహం తీరలేదు. అప్పుడు ద్రౌపది చెప్తుంది, నిజమే స్వామి, నా చేత కృష్ణ పరమాత్మ ఈ వ్రతాన్ని ఆచరింపజేశారు. అర్జునుడు వ్యాస భగవానుడు చెప్పిందంతా నిజమే, ఇదంతా మనం చేసిన అపరాధమే, అందుకే రాబోలు ఇలా వచ్చాయంటే ఇంకా అనుమానం తీరక ఇంతవరైనా. ఈ